రెయిన్బో ప్రైవేటు పాఠశాలకు సంక్రాంతి సంబరాలు సమావేశమైన అధ్యక్షులు వహించిన ముందుగా ఈ పాఠశాల డైరెక్టర్ గారికి నా నమస్కారములు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసిన మా MEO 2 గారికి నా నమస్కారములు తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే ఇక్కడ మన పెదనందిపాడు మహిళా అధ్యక్షురాలు గారు ఈశ్వరమ్మ గారు, అలాగే ఎక్స్ సెక్రటరీ గారు, అలాగే ట్రెజరీ సెక్రటరీ గారు మరి మన ఈ సంక్రాంతి సంబరానికి సమావేశమై ఉన్నారు. వారికి కూడాను మన విద్యాశాఖ తరపున ధన్యవాదములు తెలుపుకుంటూ ఉన్నాము. మరియు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారములు తెలుపుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. మరియు ఇక్కడ వర్క్ చేస్తున్న స్టాఫ్ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను.
Thank you madam.
Thank you అమ్మా, thank you. మరి విద్యార్థుల్లో చూస్తూ ఉంటే అసలు చాలా సాంప్రదాయబద్ధంగా సంక్రాంతిని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే నాకు రాగానే చక్కగా చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయించారు నా చేత, అది ఇంకా నాకు చాలా ఆనందంగా ఉంది.
మీ దీవెనలు మా పిల్లలకు కావాలి మేడం.
ఖచ్చితంగా thank you. అసలు నాకు ఇంకా చాలా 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 సంతోషంగా అనిపించింది. కొన్ని సంవత్సరాల తర్వాత నేను మరలా చిన్నపిల్లలకి నేను భోగి పళ్ళు పోయటం అనేది నాకు చాలా ఇష్టం. అది నాకు నా చేతుల మీదుగా చేపించినందుకు డైరెక్టర్ గారికి నేను మనస్ఫూర్తిగా చాలా ధన్యవాదములు తెలుపుకుంటూ ఉన్నాను.
Come on claps children.
Thank you.
ఈనాటి కార్యక్రమానికి వేదికను అలంకరించిన డైరెక్టర్ సార్కి, అలాగే మా MEO madam గారికి నా నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన అతిథులందరికీ నా నమస్కారాలు. మరి స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. అలాగే విద్యార్థి విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు అండి. మరి ఈరోజు మంచి కార్యక్రమం ప్రతి ఇయర్ ఈ స్కూల్ ఓపెనింగ్ కానించి జరుగుతూనే ఉంది. మరి చక్కగా మమ్మల్ని ఇన్వైట్ చేయటము, మరి ఈ సెలబ్రేషన్స్కి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసి పాల్గొనేటట్టుగా చేసినందుకు ముందుగా మరి డైరెక్టర్ సార్లు ఇద్దరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కానీ ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చారు, చిన్నపిల్లలతోటి ఇలా సెలబ్రేట్ చేసుకోవటం, ఈ పండుగ వాతావరణం అంతా చాలా బాగుంది. ఈ రెయిన్బో స్కూల్ అంటేనే సంక్రాంతి పండుగ ఉత్సవాలకి మారుపేరులాగా చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా చేశారు. ఈ స్కూల్లో సంక్రాంతి అంటేనే రెయిన్బో, రెయిన్బో అంటేనే సంక్రాంతి లాగా తీర్చిదిద్దారు.
Thank you madam, thank you very much madam.
ఇది చాలా అరుదుగా చక్కగా చేశారు, చాలా బాగుందండి. మరి మనకి ఈ భారతదేశంలోనే హిందూ సాంప్రదాయంలో ఇదే మొదటి ఫస్ట్ పెద్ద పండుగ మనకి సంక్రాంతి అనేది. మరి అందరూ కూడా ఇది 3 రోజులు పండగ చేసుకుంటాం. మరి డైరెక్టర్ సార్ గారు మనకి వారం రోజుల ముందే మనకి చక్కగా ఈ సెలబ్రేషన్స్ అనేది మనకి ప్రారంభించి మనకి ఇప్పటి నుంచే ఆ వాతావరణాన్ని కలుగజేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి రెయిన్బో స్కూల్ మంచిగా అందరికీ ఇంకా ఎదగాలని, ఇంకా స్టూడెంట్స్ కూడా అందరూ రావాలని, మరి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వారి చక్కగా ఉండాలని వారికి అందరినీ దీవిస్తున్నాము. చిన్నవారైనా పెద్దవారైనా ఈ పండుగ సందర్భం మిమ్మల్ని అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నానండి.